ఉపాధి అవకాశాల కోసం యువత ఇతర ప్రాంతాలకు వెళ్లకుండా స్థానికంగా ఉద్యోగాలు సాధించేలా కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఎంఎస్ఎంఈ పార్కుల నిర్మాణానికి శ్రీకారం చుట్టింది. భారీ పరిశ్రమల కంటే సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలతోనే ఎక్కువ మందికి ఉపాధి లభిస్తుందని ప్రభుత్వ నమ్మకం. ఔత్సాహికవేత్తలుగా ఎదగటానికి తోడ్పాటు అందించేలా ఎంఎస్ఎంఈ పార్కులు, ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్లను అభివృద్ధి చేస్తున్నారు. రాష్ట్రంలోని మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ వీటిని ఏర్పాటు చేసి యువతకు పెద్ద ఎత్తున ఉద్యోగాలు కల్పించేలా చర్యలు తీసుకుంటోంది రాష్ట్ర ప్రభుత్వం.
రాష్ట్రాన్ని పారిశ్రామిక హబ్గా మార్చేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. సాధారణంగా ఏదైనా పరిశ్రమ స్థాపించాలనుకుంటే కోట్ల రూపాయలు ఖర్చు చేయాల్సి వస్తోంది. భూసేకరణతో పాటు ప్రభుత్వం నుంచి అనుమతులు, మౌలిక సదుపాయాల ఏర్పాటు వంటివి తలకు మించిన భారంగా మారతాయి. దీంతో పరిశ్రమ స్థాపించి నలుగురికి ఉపాధి కల్పించాలనే ఆలోచన కలిగిన ఎంతో మంది ముందుకు వచ్చేందుకు పెద్దగా ఆసక్తి చూపడం లేదు. దీంతో పాటు గత ప్రభుత్వ తీరు వల్ల రాష్ట్రానికి పెద్దగా పరిశ్రమలు రాకపోవడంతో చదువుకున్న నిరుద్యోగులు ఉపాధి అవకాశాల కోసం ఇతర రాష్ట్రాలకు వెళ్లిపోతున్నారు. సొంత ఊరిని, కుటుంబాలకు దూరంగా ఎంతో మంది బతుకుతున్నారు. అటువంటి వారికి ఉపాధి కల్పించడంతో పాటు పారిశ్రామికవేత్తలుగా ఎదగాలనుకునే వారికి చేయూత అందించేందుకు ఏపీ ప్రభుత్వం ఎంఎస్ఎంఈ పార్కుల నిర్మాణానికి ముందుకు వచ్చింది. నియోజకవర్గానికి ఒక ఎంఎస్ఎంఈ పార్కు ఏర్పాటు చేయాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు సంకల్పానికి కృష్ణా జిల్లాలో అడుగులు పడుతున్నాయి. మల్లవల్లి, వీరపనేనిగూడెంలో ఉన్న పారిశ్రామిక కారిడార్లతో పాటు నియోజకవర్గానికో పారిశ్రామిక పార్క్ నిర్మాణం దిశగా వడివడిగా అడుగులు పడుతున్నాయి. అధికారులు పారిశ్రామికవేత్తలకు సింగిల్ విండో విధానంలో అనుమతులు మంజూరు చేస్తున్నారు. అలాగే ఏపీఐఐసి అధికారులు జిల్లా కలెక్టర్ పారిశ్రామికవేత్తలతో సమావేశాలు నిర్వహించి వారి సమస్యల పరిష్కారం దిశగా చర్యలు తీసుకుంటున్నారు.
ఈ నూట డెబ్భై ఐదు పార్కుల ద్వారా దాదాపు ప్రతి పార్క్కి యావరేజ్న మనం వంద కోట్ల నుంచి రెండు వందల కోట్లు కనుక ఇన్వెస్ట్మెంట్స్ వస్తాయని ఎక్స్పెక్ట్ చేస్తే దాదాపు అదే ఒక ఇరవై వేల కోట్ల పైన మనకి ఇన్వెస్ట్మెంట్స్ రావటం కానీ, ఒక రెండు లక్షల మంది జాబ్స్ని ఈజీగా క్రియేట్ చేయొచ్చు అని చెప్పి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో దాదాపు నాకు తెలిసినంత వరకు ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం పదకొండు పార్కులు ఆల్రెడీ వాళ్ళు కంప్లీట్ చేసి ఓపెన్ చేయడం జరిగింది. ఇంకొక నలభై పార్కుల్ని మనకి ఫౌండేషన్ స్టోన్స్ వేశారు. ఇక మిగతా అన్నీ కూడా క్రమం క్రమంగా ఏపీఐఐసి ద్వారా ఒక వంద పార్కులను డెవలప్ చేయాలని చెప్పి, మిగతా ప్రైవేట్ సంస్థల ద్వారా వాళ్ళు ముందుకు వస్తే అట్లా డెవలప్ చేయాలని చెప్పి, సో ప్రతి నియోజకవర్గంలోనూ ఐడెంటిఫై చేస్తున్నారు రైట్ ప్లేసెస్ ఏమిటి, వ్యవహారం ఏంటని చెప్పి.
ప్రతి నియోజకవర్గంలో కనుక ఇండస్ట్రియల్ పార్క్ పెడితే కనీసం పదిహేను వందల మందికి ఉపాధి కల్పన అనేది ఒక ఒక టార్గెట్గా పెట్టుకున్నారు. ఈ ఇవన్నీ కూడా అనుకున్న టైంలో కనుక టేక్ ఆఫ్ అవ్వగలిగితే, స్థాపించగలిగితే పదిహేను వందల ఉద్యోగాలు రావడం అనేది పెద్ద విషయం ఏం కాదు, డెఫినెట్గా వస్తుంది. గ్రామీణ ప్రాంతాల్లో యువత కూడా చాలా నిరుద్యోగంలో ఉన్నారు. సో ఈ పదిహేను వందల ఉద్యోగాలు ప్రతి ప్రాంతంలో కనుక రావడం జరిగితే వారితో పాటుగా ఇంకా కొంతమంది యువత కూడా నైపుణ్యాభివృద్ధి జరుగుతుంది, స్కిల్ డెవలప్మెంట్ జరుగుతుంది. స్కిల్ డెవలప్మెంట్ జరిగితే ఆ నియోజకవర్గంలోనే కాకపోయినా వేరే చోట ఎక్కడన్నా కూడా ఉద్యోగ అవకాశాలు ఉంటే వాళ్ళు వెళ్ళి ఉద్యోగాల్లో చేరి వాళ్ళ భవిష్యత్తుని, వాళ్ళ జీవితాల్ని మెరుగుపరుచుకునే అవకాశం ఉంటుంది.
ప్రతి నియోజకవర్గంలో అందుబాటులో ఉన్న ప్రభుత్వ భూముల్లో తొలుత పారిశ్రామిక పార్కు ఏర్పాటు చేసే దిశగా ప్రయత్నాలు చేస్తున్నారు. అన్ని నియోజకవర్గాల్లో మండల కేంద్రాలకు సమీపంలోని ప్రభుత్వ భూములను ఎంపిక చేస్తున్నారు. నగరాల్లో ఐదు నుంచి పది ఎకరాలు, అన్ని గ్రామీణ ప్రాంతాల్లో కనీసం పది నుంచి వంద ఎకరాల వరకు భూములు సేకరిస్తున్నారు. ప్రస్తుతం భూముల గుర్తింపు తుది దశకు వచ్చినా పర్యావరణ అనుమతులు తీసుకోవాలి. భూములు ఇతర ప్రభుత్వ విభాగాలకు చెందినవి కావడంతో వాటి నుంచి క్లియరెన్స్ తీసుకునే ప్రక్రియ వేగంగా నడుస్తోంది. పామర్రు మండలం ఐనంపూడిలో పది పాయింట్ ఐదు సున్నా ఎకరాల్లో పారిశ్రామిక పార్కుకు ఇప్పటికే భూమి పూజ చేశారు. గన్నవరంలో వీరపనేనిగూడెంలో ఇప్పటికే పారిశ్రామిక పార్కు ఉంది. ఫేజ్ త్రీలో భాగంగా అక్కడ కూడా ఎంఎస్ఎంఈ పార్కు నిర్మాణం చేపట్టారు. అలాగే మచిలీపట్నంలో పోర్టుకు వెళ్లే దారిలోని మారిటైమ్ బోర్డు ఆధీనంలోని భూములను అధికారులు గుర్తించారు. గుడివాడ నియోజకవర్గంలో పట్టణ శివారులో వక్ఫ్ భూముల పరిశీలన పూర్తయింది. పెనమలూరు తాడిగడపలో వక్ఫ్ భూములను అధికారులు గుర్తించారు. పెడనకు సంబంధించి బంటుమిల్లిలో భూములున్నా ప్రభుత్వం ఇంకా తుది నిర్ణయం తీసుకోలేదు.
మేము కూడా పారిశ్రామికవేత్తల్ని మీటింగ్లు పెట్టి ఎవరెవరికి ఏమేమి ఎంతెంత ఎక్స్టెండ్ ఏరియా కావాలి, what is the product అంటే ప్రొడక్షన్కి ఎప్పుడు వస్తారు అనే దాని మీద మేము కూడా వర్కౌట్ చేస్తున్నాం. ఔత్సాహవేత్తల ఇండస్ట్రియలిస్టులని పిలుస్తున్నాం. అండ్ ఎగ్జిస్టింగ్ వాళ్ళని ఎక్స్పాండింగ్ ఇంట్రెస్ట్లో ఉండే వాళ్ళని కూడా పిలిచి వాళ్ళని కండక్ట్ చేసి డేటా తయారు చేస్తున్నాం. ఎవరెవరికి ఎక్కడెక్కడ ఏరియాలో కావాలో ఆ ఏరియాకి వాళ్ళని ఇచ్చేస్తాం.
ఇప్పుడు కొత్తగా ఈ మల్లవల్లి, వీరపనేనిగూడెం ఇవన్నీ పూర్తయినాయి. ఇప్పుడు రేపు కొత్తగా జగ్గయ్యపేట ఇట్లా కొన్ని కొన్ని క్లస్టర్స్ ఇంకా వెతుకుతున్నారు వాళ్ళు సైట్ దీనికోసం, సైట్ ఎక్వైర్ చేసి ఇవ్వటం కోసం.
మేము కూడా కొత్తగా పరిశ్రమలు పెట్టే వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసి వాళ్ళకి మేము అనుసంధానకర్తగా మా అసోసియేషన్ ద్వారా అనుసంధానకర్తగా ఉండి వాళ్ళకి కొన్ని ఈ ప్లాట్లు అలాట్ చేయించడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం.
ఇప్పటికే గన్నవరం నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో తెదేపా హయాంలో కృష్ణా జిల్లా బాపులపాడు మండలం మల్లవల్లి గ్రామంలో పారిశ్రామిక వాడ నిర్మాణం జరిగింది. పారిశ్రామిక వాడ కోసం అప్పుడే పద్నాలుగు వందల అరవై ఏడు ఎకరాల భూమిని ఏపీఐఐసి అధికారులు సేకరించారు. గత వైసీపీ ప్రభుత్వం మల్లవల్లిని గాలికి వదిలేసింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మల్లవల్లిలో అభివృద్ధిని గాడిన పెట్టింది. గత ప్రభుత్వం తీరు వల్ల మల్లవల్లి నుంచి వెళ్లిపోయిన పారిశ్రామికవేత్తలు ఇప్పుడు తిరిగి మల్లవల్లికి తరలివస్తున్నారు. దీంతో మల్లవల్లి చుట్టుపక్కల నిరుద్యోగ యువత, మహిళలకు ఉపాధి దొరుకుతోంది. వీరపనేనిగూడెంలో ఎంఎస్ఎంఈ పార్కు ఫేజ్ త్రీకి సీఎం చంద్రబాబు వర్చువల్ గా పద్నాలుగు పాయింట్ ఏడు సున్నా కోట్ల పనులకు శంకుస్థాపన కూడా చేశారు. ఇక్కడ అధికారులు తొంభై ఒక్క ఫ్లాట్లను పారిశ్రామికవేత్తలకు సిద్ధం చేయగా దాదాపు ఎనభై ఫ్లాట్స్ వరకు భర్తీ అయ్యాయని ఏపీఐఐసి అధికారులు చెబుతున్నారు. ఫ్లాట్స్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి లాటరీ ద్వారా కేటాయిస్తున్నారు. ఎనభై మంది పారిశ్రామికవేత్తలు ఇక్కడ ఎంఎస్ఎంఈ పరిశ్రమలను స్థాపించనున్నారు. ఈ పారిశ్రామిక పార్క్ అందుబాటులోకి వస్తే ప్రారంభంలోనే సుమారు వెయ్యి మందికి ఉపాధి లభించే అవకాశముంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జిల్లాలో భారీ పరిశ్రమలతో పాటు చిన్న, మధ్యతరహా పరిశ్రమలకు ప్రభుత్వం ఇరవై ఐదు శాతం నుండి ముప్పై ఐదు శాతం వరకు ఆర్థిక ప్రోత్సాహకాలు ప్రకటించింది. పరిశ్రమల శాఖ ఆధ్వర్యంలో ఇటీవల కృష్ణా జిల్లా కలెక్టర్ బాలాజీ పారిశ్రామికవేత్తలతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. జిల్లాలో పరిశ్రమలు నెలకొల్పేందుకు మంచి అవకాశాలు ఉన్నాయని కలెక్టర్ వారికి వివరించారు. పరిశ్రమలు నెలకొల్పేందుకు ముందుకు వచ్చే ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు జిల్లా యంత్రాంగం తరపున అన్ని విధాల సహకారం అందించి ప్రోత్సహిస్తామని వారికి భరోసా ఇచ్చారు. పారిశ్రామికవేత్తలకు జిల్లా స్థాయిలో ఎవరికైనా ఏమైనా సమస్యలు ఉంటే తమ దృష్టికి తీసుకుని వస్తే వాటిని పరిష్కరించి త్వరితగతిన అనుమతులు మంజూరు అయ్యేలా కృషి చేస్తామని కలెక్టర్ వారికి చెప్పారు. జిల్లాలోని ఏడు నియోజకవర్గాల్లోనూ ఎంఎస్ఎంఈ పార్కులు, ప్లాటెడ్ ఫ్యాక్టరీ కాంప్లెక్స్లు ఏర్పాటైతే సుమారు ఐదు వేల నుంచి పదివేల మంది వరకు ప్రారంభంలోనే ఉపాధి దొరికే వీలుందని అధికారులు అంచనా వేస్తున్నారు.
ఈ జిఎస్టీ యాక్ట్ వచ్చినప్పటి నుంచి కూడా ఈ యాక్ట్లో ఉన్నటువంటిది అది మంచి చెడు మేము చెప్పలేం, కానీ గవర్నమెంట్ నిర్ణయాన్ని ట్రేడర్ కూడా ఎంఎస్ఎంఈ అయిపోయాడు. ఒకప్పుడు ఇండస్ట్రీయే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఉండేది, ఇప్పుడు ఇండస్ట్రియల్ షీల్డ్ పోయింది.
ఇండస్ట్రీకి కావాల్సినటువంటి షీల్డ్ ఈరోజు లేదు. ఎంఎస్ఎంఈ సెక్టార్ కింద పరిగణలో తీసుకుంటున్నారు. ఎంఎస్ఎంఈ సెక్టార్ అంటే ఒక ప్రొక్లైనరు, ఒక చిల్లర కొట్టు, అందరూ కూడా సమానం అయిపోయారు. కాబట్టి గవర్నమెంట్ కూడా కొద్దిగా ఆలోచనతో ఎగ్జిస్టింగ్ ఇండస్ట్రీ సస్టైనబిలిటీకి కావాల్సినటువంటి సహాయ సహకారాలు పూర్తిగా ఇస్తే ఉన్న ఎంప్లాయ్మెంట్ దెబ్బతినదు, ఉన్న పారిశ్రామికవేత్త కూడా స్థిరపడతాడు.
ఒక కుటుంబం ఒక పారిశ్రామికవేత్త అనే నినాదంతో ప్రభుత్వం ముందుకు వెళుతోంది. ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా అధికారులు విధులు నిర్వహిస్తే పారిశ్రామిక రంగంలో ఏపీ ప్రథమ స్థానంలో నిలుస్తుంది.
ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గనక ఈ ఎంఎస్ఎంఈ పార్కులు అందుబాటులోకి వస్తే నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కలగడంతో పాటు ఎంతోమంది పారిశ్రామికవేత్తలుగా జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళే అవకాశం కనిపిస్తుంది. ప్రభుత్వం కూడా ఈ యువ పారిశ్రామికవేత్తలు వేత్తలకు అనేక ప్రోత్సాహకాలు అందించి పారిశ్రామికంగా ముందుకు తీసుకువెళ్తుంది. కెమెరామెన్ ఎంఎస్ఎన్తో శ్రీనివాస్, ఈటీవీ న్యూస్, కృష్ణా జిల్లా.